కమిషన్ల కోసమే కాంగ్రెస్ TRS నాయకులు ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ ఆరోపించారు. ఆర్టీసీ బస్టాండ్ను త్వరగా నిర్మించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఆయన హెచ్చరించారు. వరంగల్లో ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మహాధరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, రాష్ట్ర నాయకులు కుస్మా సతీష్, ఎర్రబెల్లి ప్రదీప్రావు, టి రాజేశ్వరరావు, జిల్లా నాయకులు ఎరుకుల రమణారెడ్డి, బాకం హరిశంకర్, కూచన క్రాంతి, కనుకుంట్ల రంజిత్ తదితరులు పాల్గొని ధర్నా నిర్వహించారు.
మీరు ఏం తెచ్చారో అది చెప్పండి. ఎన్ని లైన్లు వేస్తున్నారు, ఎంత ఉంది? రవాణా మార్గాలు బాగుంటేనే దేశ అభివృద్ధి. ఆ చంద కేసీఆర్ నేను కుక్కనైతా, నేను ఎవరి ఆస్తులు ఇవి ఎవరు చేశారు, ఎందుకు ఇటువంటి పరిస్థితి తెలంగాణ? అమ్మ మీరు ఈ తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ దయ వల్ల మీరు మళ్ళీ ఎందుకు వరంగల్ రెండవ రాజ రాజధాని అవుతుంది. వరంగల్లో జంగారెడ్డి గారిని గెలిపించినామని ఇక్కడ ఇవ్వవలసినటువంటి కోచ్ ఫ్యాక్టరీ ఎత్తుకుడుగా పార్లమెంట్లో నేను రామప్పకు గుర్తింపు తేవడానికి నైన్టీ యాభై ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే అయ్యేటటువంటి కాంగ్రెస్ అయ్యా మీరు ఏమి ఏంది మా దగ్గర రావద్దన్నాం, కానీ ఇవాళ ఎవరు ఇచ్చారు?
ఏర్పాటు చేసిన.
మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ నయవంచక మాటలు, అదేవిధంగా ప్రస్తుత మంత్రివర్యులు వరంగల్ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు కొండా సురేఖ గారి యొక్క అసమర్థతకు ఈ వరంగల్ బస్టాండ్ నిదర్శనం, సాక్ష్యం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏకైక అతిపెద్ద బస్టాండ్ మన వరంగల్ బస్టాండ్. ఉత్తర తెలంగాణలో మన పక్క ఉన్న కరీంనగర్, ఖమ్మం మొదలగు జిల్లాల నుండి ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాల నుండి కూడా ప్రతిరోజు వేల మందిని వారి యొక్క గమ్యస్థానాలకు చేర్చిన చరిత్ర వరంగల్ బస్టాండ్ చరిత్ర. అలాంటి బస్టాండ్ని ఉనికికే ప్రమాదం అయ్యే విధంగా ఈ బస్టాండ్ని రోడ్డుపైకి తీసుకొచ్చిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన. బీఆర్ఎస్ యొక్క బోకర్ మాటలతోని, కాంగ్రెస్ యొక్క కుటిల రాజకీయాలతోని ఈరోజు వరంగల్లోని ప్రజా రవాణా వ్యవస్థ రోడ్డుపైకి ఈడ్చి ప్రయాణికుల ఇక్కట్లు వర్ణనాతీతం. ఈరోజు ప్రయాణం చేయాలి అంటే కనీసం మరుగుదొడ్లు సౌకర్యాలు లేకుండా గత రెండు సంవత్సరాల నుంచి కూడా రోడ్డుపై ఉన్న బస్టాండ్ని వెంటనే నిర్మాణం చేయాలని భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. మన పరిస్థితి.
తెలంగాణ ప్రాంతానికి తలమానిక లాంటి వరంగల్ జిల్లాలో వరంగల్ జిల్లాలో ఉండబడే నాయకత్వం ఏదైతుందో నాయకత్వం నిర్లక్ష్యం కారణంగా ఇవాళ వరంగల్ జిల్లాకు అధికార యంత్రాంగం ఎక్కడున్నది అంటే హనంకొండ ప్రాంతంలో ఉంటుంది, హనంకొండ జిల్లాలో ఉంటుంది. కానీ నాయకత్వం మాత్రం ఇక్కడ పనిచేస్తుంది. ఏం పనిచేస్తుంది అంటే కబ్జాకోరు పనులు తప్ప మిగతా పనులు చేసే పరిస్థితి లేదు. మా మిత్రుడు చెప్పిండు, నలుగురు కార్పొరేటర్లు ఉండే కార్పొరేషన్లో ఇవాళ నలభై నాలుగు మంది కార్పొరేటర్లు అయ్యే పరిస్థితికి తీసుకొచ్చిందంటే సంపాదన ఏ విధంగా ఉందో అదే నిదర్శనంగా భావించాల్సిందిగా మీ అందరికి కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజల సౌకర్యార్థం ప్రజల సౌకర్యార్థం ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యల పరిష్కారం దిశగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులను కేటాయించిన కేంద్ర స్మార్ట్ సిటీ కానీ, హెరిటేజ్ సిటీ కానీ వీటన్నిటికి పథకాలకు రూపకల్పన చేసి నిధులను సమకూరిస్తే కనీసం కంట్రిబ్యూషన్గా కూడా ఇయ్యలేని ప్రభుత్వం ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్.
సంవత్సర కాలం నుంచి ఆమె గెలిచి వరంగల్ నగరంలో ఒక తట్టెడు మట్టి పోయలేదు. ఇప్పటికైనా ఇంకా నాలుగు సంవత్సరాలు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను ప్రజల్ని, ప్రజలందరికీ కూడా మేము ఈ ధర్నా ద్వారా తెలియజేసినాం. ఇప్పటికైనా ఆమె మార్చు మార్పుకొని ఈ బస్టాండ్ అయితే ఆక్రమణలకు మీరు చెప్పిన ఆక్రమణలు ఏ కాగితం ఉంటుంది ఉండదు. లేకుండా డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళ కార్మిక భవనం ఉండే, ఆ భవనాన్ని ఆపాల్సిన వాళ్ళే కొట్టిరి. కొడితే భారతీయ జనతా పార్టీ ఎవరిని స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే. అది ఒకళ్ళ ఏదో లేవు, ఒకళ్ళు ఒక్కోసారి ఉండవు, ఒకళ్ళు ఉండవు, ఒకళ్ళు ఉంటాం. ఎవరం భారతీయ జనతా పార్టీ నుంచి స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే, పార్టీ ఆదేశాలతోనే నడుస్తుంది తప్ప వేరే ఇండివిజువల్గా చూడాల్సిన పని లేదు. అదేవిధంగా మున్సిపాలిటీ పోస్ట్ ఆఫీస్ పక్క.